విశాఖ హక్కు అంటే ఒక విశాఖపట్నం వారికి సంబంధించింది కాదు పదమూడున్నర కోట్ల మంది తెలుగు ప్రజల ఆత్మత్యాగ ఫలంతో ఏర్పడిన గొప్ప మనకు ప్రతిష్టాత్మక సంస్థ విశాఖ హక్కు కర్మాగారం దాన్ని వాళ్ళు మనం స్పష్టంగా చెప్పేసి ఐడిసి నేతలు వాళ్ళ కాంగ్రెస్ నేతలు ఐఎన్టీసీ నేతలు కూడా ప్రతి కార్మికులు కూడా చెప్తున్నారు బ్లాస్ట్ ఫర్నెస్ టూని ఏ విధంగా దుర్మార్గంగా కుట్రపూరితంగా చేస్తున్నారు కుక్కను చంపే ముందు పిచ్చి కుక్కలా చేయడానికి చేస్తున్నారని వాళ్ళ చేష్టలు పరాకాష్టంగా చేరాయి ఇవాళ ఈ దుర్మార్గాన్ని ఆపాలి ప్రభుత్వ సంస్థను కాపాడుకుని మానేసి ఎక్కడో ప్రభుత్వ ప్రైవేట్ సంస్థ కోసం వేలాది ఎకరాలు దారదం చేస్తా ఉన్నారు వాళ్ళు నిర్వాసితులు ఎవరి కోసం ఇచ్చారు ఆదాని గారు గ్రాండ్ ఫాదర్ కోసం ఇచ్చారు ఈ భూముల్ని ఇవాళ ఆ విషయంలో ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ ముందుకు రావాలి చరిత్రహీనులుగా మిగలవద్దని చెప్పి పనులు చేస్తాను వీళ్ళు చేసే పోరాటానికి శాల్యూట్ చేస్తూ ఉన్నాను వాళ్ళు ఉక్కు సత్యాగ్రహం సోదరుడు సత్యహిడ్ గారు మూవీ తీశారు ఆ మూవీని ఇవాళ కమర్షియల్గా తీయలేదు ఇక్కడ ప్రజల కోసం ఉక్కు ఉక్కు దానికోసం ప్రజల త్యాగం కోసం ప్రజలు చెప్పడానికి తీశారు దాన్ని విజయం విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను ఇక్కడ ఉద్యమం చేస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా నేను ఉదయపూర్వకం ఎందుకంటే ఉద్యమాభిన తెలియజేస్తూ ఉన్నాను విశాఖ ఉక్కు యాభై ఐదు సంవత్సరాల చరిత్రని ఆ రోజు రాజకీయాలకు అతీతంగా నిర్వాసులు కానీ ముప్పై రెండు మంది ప్రాణాలు కానీ త్యాగం చేసి వేళ కోటి మందికి ఉపాధి పొందుతున్నటువంటి విశాఖ ఉక్కుని ఎవరైతే త్యాగం చేసినటువంటి నిర్వాసులు భూముల్ని ఆదానికి ఇస్తామని చెప్పేసి ఒక ఘోరమైనటువంటి విశాఖ ఉక్కుని కావాలని చెప్పి ఉత్పత్తిని కుంటుపరిచి దీనికి కావాల్సినటువంటి నిధులు కానీ దీనికి కావాల్సినటువంటి వాతావరణాన్ని పూర్తిగా మూయడానికి కావాల్సినటువంటి యంత్రాంగానికి వేళ రాష్ట్ర వ్యాప్తంగా పదమూడున్నర కోట్ల తెలుగువారు పోరాటాలు చేస్తున్నారు అనేక రాజకీయ పార్టీలు కేంద్రంతో పోరాడుతున్నాయి అయినప్పుడు కూడా ఆదానికి అమ్ముతున్నాం అనేటువంటి దీని చరిత్రని మళ్ళా పునరావృతం చేసి యావత్ ఆంధ్రప్రజలకు పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆదానికి కానీ అంబానికి మిట్టలు లక్ష్మీ మిట్టలకి కాకుండాను ఈ భూముల్ని కాపాడుకోవాలి విశాఖ ఉక్కు తెలుగువారి యొక్క పోరాటాన్ని ఒక సమగ్రమైనటువంటి పోరాట చరిత్రని గత చరిత్రను పెట్టే ఉద్యమాలు ప్రజలు కళాకారుల ద్వారా ప్రజా ఉద్యమాలు వచ్చాయి కవుల ద్వారా ప్రజా ఉద్యమాలు వచ్చాయి స్వాతంత్రం ఆ రకంగానే సంపాదించాం విశాఖ ఉక్కును కూడాను ఆ రకంగానే తెలుగువారి పోరాటం చేసి చిత్రీకరించినటువంటి సత్యారెడ్డి గారు ఉక్కు సత్యాగ్రహ సినిమాని రాష్ట్ర వ్యాప్తంగా మరొక ఉద్యమానికి ప్రోత్సహించే పద్ధతిలో తీసినందుకు అతను అభినందనలు తెలియజేస్తాం విశాఖ ఉక్కు తెలుగు వాడకంటూ పద్నాలుగు వందల రోజుల నుంచి జరుగుతున్న ఉద్యమాన్ని మిత్రులు సత్యారెడ్డి గారు డైరెక్టర్గా ప్రొడ్యూసర్గా ఉంటూ ఆయన ఈ స్టీల్ ప్లాంట్ వచ్చిన నేపథ్యాన్ని పూర్వీకుల త్యాగాలని నిర్వాసితుల త్యాగాలని అరవై ఏడు మంది ఎమ్మెల్యే రాజీనామాలు ముప్పై మంది బలిదానాలని గుర్తు చేస్తూ ఇదే ఇతివృత్తంగా తీసుకొని ఒక సినిమాని ఈరోజు రిలీజ్ చేశారు ఈ సినిమాలో శుద్ధ అశోక్ జైజ గారి దగ్గర నుంచి గద్దర్ గారి దగ్గర నుంచి గద్దర్ గారు తనయ్య ఆమె కూతురు ఆయన కూతురు దగ్గర నుంచి అందరూ కూడా చాలామంది స్థానిక ఆర్టిస్టులు కూడా దీంట్లో నటించారు దీని ద్వారా విశాఖ ఉద్యమాన్ని ఒక అడుగు ముందు తీసుకుపోవడానికి ఉపయోగపడుతుందని ఈ సినిమాను అందరూ కూడా ఆదరించి పబ్లిక్ సెక్టర్ని కాపాడుకోవడం కోసం ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం థ్యాంక్ యూ